హలో అండి, welcome to my channel. ఈరోజు మీకు ఇంకొక కొత్త రెసిపీ చూపించబోతున్నానండి. కర్రీ రెసిపీ బచ్చల కూర మామిడికాయ పప్పు అండి. చాలా బాగుంటుంది. రైస్, రోటీస్, చపాతీస్ ఎందులోకైనా చాలా బాగుంటుంది ఇది. దీనికోసం నేను రెండు రకాల పప్పులు తీసుకుంటున్నానండి. ఎర్ర కందిపప్పు, మామూలుగా దొరికే కందిపప్పు, ఈ రెండింటిని ఈక్వల్ క్వాంటిటీలో 1 గ్లాస్ తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని బాగా కడుక్కొని దీనికి సరిపడా నీళ్లు పోసుకోవాలండి. నేను 1:3 పోసుకున్నాను. అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని హాఫ్ మామిడికాయ ముక్కలు వేసుకోవాలండి. ఒక హాఫ్ మామిడికాయ అయితే సరిపోతుంది, పులుపు ఎక్కువగా ఉందైతే. అలాగే ఒక 2 కట్టలు బచ్చల కూరను తరిగి వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని మనం కుక్కర్ మూత పెట్టేసుకొని పొయ్యి మీద విజిల్స్ తీసుకోవాలండి. ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి, ఎవరైనా ఇష్టపడతారు. మనం ఇది కలిపి వేయడం వల్ల 2 రకాల ప్రోటీన్స్ అందుతాయండి. ఆకుకూర, మామిడికాయ, అలాగే 2 రకాల పప్పులు కూడా వేసాం కాబట్టి ఈ 2 రకాల పప్పులో ఉన్న ప్రోటీన్స్ అన్నీ అందుతాయండి. అందుకనే నేను 2 in 1 పప్పు కలిపేశాను. మీరు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా రెసిపీని లైక్ చేసి షేర్ చేయండి. ఎర్రకందిపప్పు చాలా బలమండి మనకి, దాంట్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి. మనం ఇది 4 to 5 whistles వరకు తీసుకోవచ్చు. మీకు నచ్చితే దీంట్లో ఉడికేప్పుడు 4 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చండి. మీరు ఆ బచ్చల కూరకి బదులుగా పాలకూర కానీ, చుక్కకూర కానీ, కంగవాయల కూర కానీ ఇలా వేరే ఆకుకూర కూడా తీసుకోవచ్చు. మామిడికాయ పప్పుతో కలిపి చాలా బాగుంటుంది అలా అయినా కూడా. ఇలా మనకు 4 to 5 whistles తీసుకున్న తర్వాత మనం దీన్ని చల్లారనివ్వాలండి. ఇది ఆ విజిల్ పోయిన తర్వాత మనం మూత తీసి చూస్తే మెత్తగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు అలాగే కారం వేసుకోవాలండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఒకవేళ మీరు పచ్చిమిర్చి యాడ్ చేస్తే కొంచెం కారం తగ్గించి వేసుకోండి. అలాగే మీరు గ్రేవీ కోసం వాటర్ లేకపోతే ఒక టీ గ్లాస్ వాటర్ అలా యాడ్ చేసుకొని సరిపడా మరొకసారి మూత మామూలుగా కవర్ చేసి పెట్టుకోండి, విజిల్ లేకుండా. ఎందుకంటే గ్రేవీ కోసం వాటర్ యాడ్ అవ్వాలి కాబట్టి ఆ ఉప్పు కారం కూడా కలిసిపోయి కొంచెం గ్రేవీలా వచ్చేస్తుంది. నిదానంగా కలుపుకోవాలి, బాగా ఫాస్ట్గా కలపకుండా. ఇవన్నీ బాగా ఉడికిపోయాయి కదండి. ఉప్పు కారం వేసి పెట్టిన తర్వాత ఇప్పుడు పోపు కోసం మనం పొయ్యి వెలిగించుకొని దానిపైన ఒక గిన్నె పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలండి నూనె వేడవగానే. అలాగే అర టేబుల్ స్పూన్ జీలకర్ర, కాస్త ఇంగువ, అలాగే 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలండి. ఇవి గోలిన తర్వాత 4-5 వెల్లుల్లి రెబ్బలను నలుపుకొని వేసుకోవాలి.
అలాగే అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకుందాము. పోపంతా బాగా వేగిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న బచ్చల కూర మామిడికాయ పప్పుని దీంట్లోకి వేసుకుందామండి. ఇప్పుడు ఇదంతా బాగా నిదానంగా కలుపుకున్న తర్వాత మనం ఇదంతా సిమ్లో పెట్టి చేసుకోవాలండి పోపు ప్రాసెస్, లేదంటే పోపు అంతా మాడిపోయి పప్పు బాగోదు. ఇలా కలిపి ఒక 10 నిమిషాల లోపు మనం పొయ్యి ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా. కొంచెం గట్టిగా ఇష్టపడే వాళ్ళు గట్టిగా తీసుకోవచ్చు, మామూలుగా తీసుకునే వాళ్ళు మామూలుగా తీసుకోవచ్చు అండి. అంతే అండి, బచ్చల కూర మామిడికాయ పప్పు రెడీ. టేస్ట్ చూసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you.